నల్ల రాకపోతే సరే ఎవరేం చేస్తారు దానికి?
బోరింగ్ ఉంటే బోరింగ్ దాన్ని మూతేసిల్లు. మాకు నీళ్ళ లేవు. బతుకమ్మ పండుగ బతుకమ్మని ఎట్లా పెట్టుకోవాలి? ఇవాళ మేము స్నానాలు ఎప్పుడు చేయాలి? పోచమ్మ కంచి రాకుంటే ఇంకా
పండుగ పండుగ మేము ఇంతసేపటి దాకా స్నానాలు చేయకుంటాం. ఇల్లు అన్నప్పుడు ఇంట్లో ఐదుగురు ఉంటారు, ఆరుగురు ఉంటారు, పది మంది ఉంటారు, బట్టలు ఉంటాయి.
మేము బతుకమ్మని ఎప్పుడు పెట్టుకోవాలి?
నల్ల రాకపోతే సరే ఎవరేం చేస్తారు దానికి?
పోచమ్మ బోరింగ్ ఉంటే బోరింగ్ దాన్ని మూతేసిల్లు. మాకు నీళ్ళ లేవు. బతుకమ్మ పండుగ బతుకమ్మని ఎట్లా పెట్టుకోవాలి? ఇవాళ మేము స్నానాలు ఎప్పుడు చేయాలి? పోచమ్మ కంచి రాకుంటే ఇంకా
పండుగ పండుగ మేము ఇంతసేపటి దాకా స్నానాలు చేయకుంటాం. ఇల్లు అన్నప్పుడు ఇంట్లో ఐదుగురు ఉంటారు, ఆరుగురు ఉంటారు, పది మంది ఉంటారు, బట్టలు ఉంటాయి.
మేము బతుకమ్మని ఎప్పుడు పెట్టుకోవాలి?
ఈ రోజు స్నానం చేయలే, రోజు నీళ్లు లేవు, పండుగ ఉన్నది, బతుకమ్మ పండుగ. బతుకమ్మ ఎట్లా ఎత్తుకపోవాలి? నీళ్లు స్నానం చేయాలి.
దేన్ని పట్టుకురావాలి? కాదు అంటే మీ ఇంటికి వచ్చి చెప్తే పట్టుకుంటా. ట్యాంకర్ ఎప్పుడు ఎప్పుడు వస్తావు నాయన? ఆ బోర్ ఆ బోర్ బాయ్ ఆ బోర్ ఎందుకు మూసి చెప్పు. ఆ బోర్ ఎందుకు మూసిల్లు? ఆ బోర్ ఎందుకు మూసిల్లు? ఆ బోర్ ఎందుకు మూసిల్లు? అరే మరి ఎందుకు చేస్తలేవు? బాగా చేయలేదు. ఎవరు చెప్పలే? ఎప్పుడు చెప్పలే? నేను చెప్పలేదా? ఎన్ని ఎన్నిసార్లు మట్టి రాసిన ఎన్నిసార్లు ఫోన్ చేసి అడుగు ఒకసారి చెప్పు. మేము నల్లమల్లి పడతలే, మేము ఇంటికి వచ్చి నా ఇంటికి పడతలేవా? బోర్ వేసి త్రీ ఇయర్స్ అవుతుంది.
బోర్ ఉన్నది ఇక్కడ, బోర్ వేసిల్లు.
బోర్ వేసి త్రీ ఇయర్స్ అవుతుంది. ఒక వన్ ఇయర్ వాడిల్లు.
మరి ఎట్లా జరిగింది ఇది?
వన్ ఇయర్ వాడిన తర్వాత వన్ ఇయర్ వాడిల్లు.
బోర్ ఎందుకు మూసిల్లు?
వాడిన తర్వాత ఏమైంది?
అట్లా
ఒక ప్రాబ్లం వచ్చింది. ఒక వన్ టైం రిపేర్ చేసిల్లు. ఇక తర్వాత దీని వ్యవస్థ మర్చిపోయిల్లు. ఇక ఆల్రెడీ ఇలా బోర్ ఉంది, ఇగో ఇలా బోర్ ఉంది, ఇలా మోటార్ ఉంది,
ఉన్నది ఆ మీటర్ కూడా అక్కడ
పైకి నీళ్లు కూడా ఉన్నాయి, పై వరకు నీళ్లు ఉన్నాయి, నీళ్లు లేనట్టు కాదు.
ఇగో ఇలా వాటర్ చూడండి ఒకసారి, వాటర్ ఎంత ఉన్నాయో, నీళ్లు కూడా ఫుల్ ఉన్నాయి. కనీసం నల్ల రాకపోతే ఆల్రెడీ పట్టుకోవచ్చు.
స్తంభానికి మీటర్ పట్టుకోవచ్చు.
ఒక వంద మంది, ఒక యాభై ఫ్యామిలీ పట్టుకోవచ్చు ఇవన్నీ.
రైట్, ఓకే.
ఈ బోర్ పెట్టుకున్నా కూడా ఉప్పు నీళ్ళు ఆడుకునేది అందుకో క్యాలంటే కొనుక్కుంటాం నిండా నీళ్ళు.
మన పోలు కూడా మీటర్ పెట్టిల్లు.
ఆ మీటరు
ఆ మీటర్ అక్కడే ఉన్నది.
ఆ మీటర్ కొట్టుకోపోతాంటారు.
మీటర్ వాళ్ళు వచ్చి అప్పుడు అప్పుడప్పుడు వాళ్ళు కొట్టుకొని పోతారు. ఈ బోర్ ఇక్కడనే పోయింది. ఈ నీళ్లు పోసేదే, ఈ పైపులు వేస్తలేరు, నీళ్లు పోస్తలేరు.
ఇలాంటి పరిస్థితి వచ్చినప్పుడు మనకి ఇది వాడుకున్నానికి అవసరం.
నల్ల రానప్పుడు కూడా ఇట్లా పరిస్థితులు అది చేయాలన్నా వద్దా?
గ్రామ పంచాయతీ అనేది పట్టించుకోవాలని వద్దా మనకు? ఇంకా మంది కొట్టుకుంటా అలా చేస్తాండే జనాలు. నీళ్ళతో పండుగ పూట ఇప్పుడు నీళ్ళకి అవసరమా ఇప్పుడు ఇవి?
అరే ఇది ఒక్కసారి కాదు, ప్రతి ఒక్కసారి ఇదే ప్రాబ్లం.
నీళ్ళు అన్నప్పుడు
ప్రతి పండుగకి ఇదే ఇబ్బంది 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 ఇబ్బంది. ఆయన అడిగితే ఏమంటాడు, నాకేమెరక ఒక్క పని ఉండి నిండుతలేదు, అది చేస్తలేదు, వాళ్ళని అడగాలి, గ్రామ పంచాయతీని అడగాలి ఆయన అంటాడు.
నా పెళ్లి చేసే పెళ్లి చేసే పిల్లలు కూడా పిల్లలు ఇస్తలేడు ఈడ. ఆ నెక్స్ట్ పెళ్లి అయితే అడుగుతాను, పిల్లలు ఇస్తారు.
మీ ఊరికి నీళ్ళే సగం
పిల్లలు కూడా ఇస్తలేరు ఎవరు. ఇల్లందుకు పిల్ల పిల్లలు ఇద్దామంటే నీళ్ళు మీ ఇంటికి నడ వస్తలేవు కదా, పిల్లలు ఇస్తలేవు ఎవడు.
అటు వాడకు ట్యాంకర్ తో నీళ్లు తెచ్చిపోతారు. పోచమ్మ గుడికి ఒక ట్యాంకర్ కూడా వస్తలేదు. ఇప్పుడు వచ్చింది ఐదు రోజుల కాంచి ఈ రోజు వచ్చింది. మనిషికి ముగ్గురు పట్టిరు, ఇంకొకరు పట్టారు, సగం మీద నీళ్ళు వచ్చినాయి పోయినాయి. ఇక మరి తాళాలే ఎట్టుకోవాలి. ఇలా పండుగ మరి మంచిలే తాగాలి, నీళ్ళు అసలు లేవు. ప్రతి పండుగకి ఇదే కథ మాకు, ప్రతి పండుగకి ఇదే కథ చేస్తారు వాళ్ళు. వేస్తారా వేయరా? ఆ పైపులు పలిగినా ఒక బోర్ బజార్కు బోరింగ్ లేదు, ఒక బోర్ లేదు. ఆ బోర్ అన్న బాగు చేస్తే మేమన్నా వాడుకొని ఆ ఉప్పు నీళ్ళు వాడుకుంటాం, ట్యాంకర్ నీళ్ళన్నా కొట్టుకొని తాగుతాం కదా. ఆ బోర్ అన్న బాగు చేసి రాదు. అటు వాడకు ట్యాంకర్ తో నీళ్లు తెచ్చిపోతారు. పోచమ్మ గుడికి ఒక ట్యాంకర్ కూడా వస్తలేదు. ఇప్పుడు వచ్చింది ఐదు రోజుల కాంచి ఈ రోజు వచ్చింది. మనిషికి ముగ్గురు పట్టిరు, ఇంకొకరు పట్టారు, సగం మీద నీళ్ళు వచ్చినాయి పోయినాయి. ఇక మరి తాళాలే ఎట్టుకోవాలి. ఇలా పండుగ మరి మంచిలే తాగాలి, నీళ్ళు అసలు లేవు. ప్రతి పండుగకి ఇదే కథ మాకు, ప్రతి పండుగకి ఇదే కథ చేస్తారు వాళ్ళు. వేస్తారా వేయరా? ఆ పైపులు పలిగినా ఒక బోర్ బజార్కు బోరింగ్ లేదు, ఒక బోర్ లేదు. ఆ బోర్ అన్న బాగు చేస్తే మేమన్నా వాడుకొని ఆ ఉప్పు నీళ్ళు వాడుకుంటాం, ట్యాంకర్ నీళ్ళన్నా కొట్టుకొని తాగుతాం కదా. ఆ బోర్ అన్న బాగు చేసి రాదు.
ఇప్పుడు ఎంతసేపు వచ్చింది? ఎన్ని ఒక్క బిందె?
ఒక్కటే బిందె, ఒక బిందె మాకు చాలా.
ఎప్పుడు పండుగ బందే నీళ్ళ ట్యాంక్ డబ్బాలు తెచ్చుకొని తానాలు చేస్తాను.
అరే ఇల్లందే పిల్లలు ఇస్తలేవాడు,
ఇస్తలేరు. పొలగాడున్నాడు.
ఆ చెప్పు ఇప్పుడు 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 ఎంతసేపు వచ్చింది? ఎన్ని ఒక్క బిందె?
ఒక్కటే బిందె,
ఒక బిందె మాకు చాలా.
ఎప్పుడు పండుగ బందే నీళ్ళ ట్యాంక్ డబ్బాలు తెచ్చుకొని తానాలు చేస్తాను.
అరే ఇల్లందే పిల్లలు ఇస్తలేవాడు,
ఇస్తలేరు. పొలగాడున్నాడు.
ఐదు రోజులు ఆడికి ఒక్క సుక్క నీళ్ళు లేదు. వాళ్ళకు ట్యాంకర్లు నిన్న రెండు మూడు ట్యాంకర్లు పోసిరు. ఇటు ముఖం ఒక్కడు వచ్చా కదా మొత్తం ఒక్కటే మళ్ళీ ఒక్క సుక్క లేవు. ఇప్పుడు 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 ఇట్లా పోసింది వాళ్ళు. ఏంది మాకు పండుగ పండుగ పోతుంది, మేము పెళ్లి కాదు పండుగ వెళ్తున్నాం.
ఇప్పుడు వచ్చాక ఎంతసేపు వచ్చింది?
అరే చూడు, అది చూడు బిడ్డ, నేను చూడు.
ఎంతసేపు వచ్చింది?
ఒక బిందె వచ్చింది బిడ్డ.
ఐదు రోజులు ఆడికి ఒక్క సుక్క నీళ్ళు లేదు. వాళ్ళకు ట్యాంకర్లు నిన్న రెండు మూడు ట్యాంకర్లు పోసిరు. ఇటు ముఖం ఒక్కడు వచ్చా కదా మొత్తం ఒక్కటే మళ్ళీ ఒక్క సుక్క లేవు. ఇప్పుడు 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 ఇట్లా పోసింది వాళ్ళు. ఏంది మాకు పండుగ పండుగ పోతుంది, మేము పెళ్లి కాదు పండుగ వెళ్తున్నాం.
ఇప్పుడు వచ్చాక ఎంతసేపు వచ్చింది?
అరే చూడు, అది చూడు బిడ్డ, నేను చూడు.
ఎంతసేపు వచ్చింది?
ఒక బిందె వచ్చింది బిడ్డ.
ఆ? ఎందుకు మాకు పోచమ్మ కాడ నీళ్ళ వాటర్ ఉంటే ఆ బోరింగ్ ఎక్కడ తందున్నది? అది ఎందుకు పని చేసిండ్రు? అది ఎందుకు బంద్ చేసిండ్రు? ఏ లెక్క పెట్టి? మా నీళ్ళ మా వాడ మా ఆడ మా ఓట్లు వేయలేదా మేము? మా వాడకు మనుషులు లేవా? మేము ఆడలేం కదా, గాడిదలమా? అడగటం లేరా? మొగలు లేరా? ఆ స్నానం ఎప్పుడు చేయవు నువ్వు? నీళ్ళేవి స్నానం చేసిన అంటే నీళ్ళేవి. మేము ఎట్లా చేయాలి స్నానం? పిల్లల తల్లం ఇల్లు కడుక్కోవాలి, బట్టలు పిండుకోవాలి, స్నానం చేయాలి, బాత్రూమ్కి పోదాను ఒక నీళ్ళ సుక్కలు. మరి ఎక్కడ ఎత్తుకొచ్చుకో మేము?
బతుకమ్మ స్నానాలు చేయలేదు.
ఆ మూడున్నర అయితే బతుకమ్మ కాడికి పోయినామంటాను. మరి నీళ్ళు ఎక్కడ తెచ్చుకో?
అది కాదు, స్నానం లేకుండా బతుకమ్మ
ఏ లెక్క పడి రాము మేము? మూడున్నర అయితే నువ్వు బతుకమ్మ పేరుపలే అంటాడు. నీళ్ళు ఎక్కడ తెచ్చుకొచ్చుకో మేము? నాలుగు గంటల కంచి లేచిన ఒక్కొక్క ఆడిది. మా పోచమ్మ కాడ బోరింగ్ ఎందుకు? మా పోచమ్మ కాడ బోరింగ్ మాకు బాగా జాగ్రత్త. మాకు దేవస్థానం కాడ నీళ్ళు ఉండాలి. ఆ.
ఏమంటాను ఇప్పుడు? ఆ, ఏమంటాను ఇప్పుడు?
మా వాడ మరి ఇప్పుడు ఎక్కడున్నది? మా మూడో వాడ, రెండో వాడ. మేము పిల్లలు పిల్లల తల్లం మేము పది రోజుల కాంచి నీళ్ళు లేక చచ్చిపోతున్నాం. ఏ లెక్క పెడితే వస్తుంది మేము? ఏ లెక్క పడి మేము ఇప్పుడు ఈ- ఈ తారీఖు బతుకమ్మ మూడు గంటలకు మూడున్నర అవుతుందంటే బతుకమ్మ పట్టుకుని ఎప్పుడు పోము మేము? ఎప్పుడు స్నానాలు చేయాలి? నీళ్ళ సుక్కలేంది.
కొనుక్కొని అలుకు చల్లుకుంటాం మేము. నీళ్లు కొనుక్కొని అలుకు చల్లుకున్నాక ఊరెందుకున్నది? ఊళ్ళో మేము ఎందుకున్నాము? ఏం చేయాలి మేము? ఇవాళ పండుగ కొండంత పండుగ, ఆడపిల్లలు వచ్చిర్రు.
అర్ధ గంట అవుతుంది, కనీసం ఎవరు రెస్పాన్స్ కూడా ఇస్తలేదు మాకంటే. మేము వచ్చి వేస్ట్ ఈడ. అంతే కదా. ఇప్పుడు వచ్చి అర్ధ గంట అవుతుంది, కనీసం ఎవరు వచ్చి కూడా మాకు సమాధానం కూడా చెప్పట్లేదు ఎవడు. దేనికి కూడా గ్రామ పంచాయతీ ఈడ? ఇల్లందరూ
ఏమంటాను ఇప్పుడు? ఆ, ఏమంటాను ఇప్పుడు?
ఇవాటికి ఐదు రోజులు నీళ్లు రాక ఇవాళ పండుగ రోజు ఎట్లా చల్లకూకోవాలని ఫిల్టర్ నీళ్ళు కొనుక్కొని అలుకు చల్లుకున్నాం. స్నానం చేయాలంటే ఇబ్బంది అవుతుంది. మరి ఇవాళ పండుగ స్నానం చేసి పేర్చుకోవాలన్నా, పే- చెయ్యక పేర్చుకోవాలన్నా? నీళ్లు లేక ఇబ్బంది అవుతుంది, తకిలీఫ్ అవుతుంది మాకు. నీళ్ళతోటి అవసరం. ఆడ బోరు ఉన్నది, ఇప్పుడు రెండు మూడేళ్ళు అది ఖరాబ్ అయ్యి అది బాగు చేయించినా మేము దానికన్నా చదువుకుంటాం గురించి వచ్చినాం. నీళ్లు కావాలి మాకని వచ్చినాం ఈ గ్రామ పంచాయతీ ముందడికి. మరి ఏ తండ్రి బాగు చేయిస్తాడు? అది బాగు చేస్తే మేము వాడుకుంటాం జర రేపటి నుంచి అన్న. ఎవరు లేరు కదా గ్రామ పంచాయతీ కాడ, ఎవరు లేరు. మేము బిందెలు పట్టుకొని వచ్చినా ఏ తండ్రి లేడు. మరి ఎవరితోటి మాట్లాడా మేము? మా బాధ ఎవరికి చెప్పాలి? ఆ? పోచమ్మ కాడ అది లేదా? మా ఇంటి ముందట బోరు ఉంటే అది బాగు చేస్తలేకపోయింది. ఎత్తేనో ఇక ఎలివాగా అయిపోతుంది, లేకుంటేనో లేవు. ప్రతి పండుగకు నీళ్ళ కర్రీ. ఆడపిల్లలు వస్తే బిందెలు పట్టుకొని ఆ వాడ వాడ తిరుక్కొని ఎత్తుకొచ్చుకుంటారు. ఆడపిల్లలు వచ్చినప్పుడు నీళ్లు లేకుంటే వాళ్ళకి ఎంత బాధ, ఎంత ఇబ్బంది. మేము తీసుకొచ్చుకొని ఏం లాభం? వాళ్ళు తినక తినే ఏం లాభం? స్నానాలు బట్టలే కదా శుద్ధి ఉండేది. మాకు నీళ్లు కావాలి ముఖ్యం పండుగ నాడు.
నీళ్ళు రావాలి, నీళ్ళు నీళ్ళు రావాలి, నీళ్ళు నీళ్ళు.
గ్రామ పంచాయతీ, గ్రామ పంచాయతీ, గ్రామ పంచాయతీ.